శ్రీమాత్రే నమః. కేవలం రెండే రెండు గంటల్లో నాలుగు లక్షలు తెచ్చిపెట్టినటువంటి అద్భుతమైనటువంటి ఒక మాట పదకొండు సార్లు రాసి పదకొండు సార్లు చదివితే చాలు. ఇది ఒక యథార్థ సంఘటన అండి, మనకి తెలిసిన వాళ్ళకి జరిగిందన్నమాట. ఎక్కువ టైము కూడా గడవలేదు, ఎక్కువ సమయం కూడా తీసుకోకుండా రెండే రెండు గంటల్లో వాళ్ళ చేతికి రావాల్సిన ధనం అనేది నాలుగు లక్షలు అందిందన్నమాట. ఇది ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, ఏమిటి ఆ మంత్రం అనేటువంటి పూర్తి విషయాలు మీకు వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. అమ్మవారి అనుగ్రహం కలగాలి అన్న, అమ్మవారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అనేది ఇచ్చి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీలో వాళ్లకు ఎవరో అన్యాయం చేయటం అనేది జరిగింది. అంటే వాళ్ళకి రావాల్సినటువంటి ధనం అనేది ఆగిపోయిందన్నమాట. వాళ్ళు ఇంటి అవసరాల కోసం వేరొకరి దగ్గర దాచిపెట్టుకున్నటువంటి ధనం అనుకోకుండా కావాలని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఆ కుటుంబంలో వచ్చిన పరిస్థితి గురించి ఒక ఆవిడ చెప్పినటువంటి ఈ యొక్క యంత్రము మంత్రము రాయటం వలన రెండే రెండు గంటల్లో వాళ్ళకి రావలసిన ధనం అనేది వాళ్ళ చేతికి వచ్చి చేరింది. కాబట్టి తప్పకుండా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా, మీకు ఎవరి దగ్గర నుంచి అయినా ధనం రావాలి అని ఆగిపోయి ఉన్నా కానీ, మీకు తెలిసిన వాళ్ళకి ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఈ ఒక్క వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ నమ్మకంతో చేస్తే మీకు రావాల్సిన ధనం అనేది మీ చేతికి వచ్చి చేరుతుందన్నమాట. అయితే దీనిని మీరు ఖచ్చితంగా ఉదయం పూట చేయవలసి ఉంటుంది. దీనికైతే నియమం అనేది ఖచ్చితంగా పాటించవలసి కూడా ఉంటుంది. ఇంత ధనం రావలసి ఉండి ఎదుటివారి దగ్గర ఆగిపోయి ఆపదల్లో ఉన్నప్పుడు మనం ఎంత నియమ నిష్టలతో చేస్తేనో మనకి రావాల్సిన ధనం అనేది మన చేతికి వచ్చి చేరుతుంది. కాబట్టి చిన్న నియమాలనేది పాటిస్తూ మీకు స్క్రీన్ పైన చూపించేటువంటి యంత్రాన్ని మీరు కూడా ఖచ్చితంగా గీయండి. అలాగే మీకు చెప్పబోయే మంత్రాన్ని కూడా జపించవలసి ఉంటుంది. పదకొండు సార్లు రాయవలసి ఉంటుంది, పదకొండు సార్లు చదవవలసి కూడా ఉంటుందన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్యామిలీకి ఈ అద్భుతాన్ని కలిగించి వారి యొక్క ధనాన్ని వారి వద్దకు చేర్చినటువంటి అమ్మ అనుగ్రహం అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే మీ అందరికీ కూడా అమ్మ మీద నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా అమ్మ అనుభవంతో, అమ్మ యొక్క మీద నమ్మకంతో ఆ పెద్దావిడ చెప్పినటువంటి ఈ యొక్క చిన్న రెమెడీని మీరు కూడా ప్రయత్నం చేయండి. ఎవరి దగ్గర నుంచి అయితే ధనం రావాలి అని కోరుకుంటున్నారో, మీకు ఎవరైతే డబ్బులు ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వకుండా మోసం చేసి వెళ్ళిపోయారో వారందరి దగ్గర నుంచి ధనం అనేది మీకు వచ్చి చేరుతుందన్నమాట. దీనికి మీరు చేయవలసినదల్లా ఖచ్చితంగా అమ్మవారి మీద నమ్మకం అనేది ఉంచుకోవాలి. అలా నమ్మకం ఉంచి చేసిన వారికి ఎవ్వరికీ కూడా ఎప్పుడు జరగలేదు అనేటువంటి మాట కూడా రాదండి. కాబట్టి ఆ యొక్క మంత్రం అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే యంత్రం అనేటువంటిది మనం పేపర్ పైన రాసుకుంటే సరిపోతుంది. ఆ అంకెలు కుబేరునికి సంబంధించినవి. మనకి అకస్మాత్తుగా ధనాన్ని ఎవరైతే ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వకుండా వెళ్ళిపోతారో ఆ ధనం అకస్మాత్తుగా మన దగ్గరకు వచ్చి చేరటం కోసమైతే ఈ యొక్క యంత్రాన్ని మీరు ఖచ్చితంగా రాయవలసి ఉంటుంది. దీనికోసమైతే కనుక మీరు ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. రూల్స్ ఉన్నవి లేదా వేరే స్టిచ్చెస్ వేసి ఉన్నవి కాకుండా చక్కగా నీట్గా ఉన్నటువంటి ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. దానితో పాటుగా బ్లూ కలర్ పెన్ అనేది యూస్ చేయండి. ఈ పరిహారం కోసమైతే ఖచ్చితంగా బ్లూ కలర్ కానీ గ్రీన్ కలర్ ఉంటే కూడా ఉపయోగ చేయవచ్చు. రెడ్ కానీ బ్లాక్ అనేది చాలా తక్కువ అండి. బ్లాక్ అనేది అస్సలు యూజ్ చేయవద్దన్నమాట. మనం ఏదైనా శుభ ఫలితాల కోసం చేస్తూ ఉన్నాము అంటే కనుక ఖచ్చితంగా దానికోసం మీరు ముందుగా ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ, తెలుపు అనేది యూజ్ చేయాలి. వీటిలో ముఖ్యంగా బ్లూ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ యూజ్ చేయండి. దీనిని మీరు ఎప్పుడు రాయాలి అంటే కనుక మీరు ఈరోజు చెయ్యాలి అని అనుకున్నట్లయితే ఉదయం పూట చీకటితోనే లేచి చక్కగా శుచిగా స్నానం అనేది చేయండి. మీరు ఈ పరిహారాన్ని చేయదలుచుకున్నప్పుడు ఎలా పడితే అలా ఉండకూడదండి. చక్కగా స్నానం చేసి ఉతికిన దుస్తులను ధరించండి. నల్లని వస్త్రాలను అస్సలు ధరించకూడదన్నమాట. మిగతా ఏ రంగు దస్త్ర వస్త్రాలైనా కూడా ధరించవచ్చు. అలా వేసుకున్న తర్వాత మీ ఇంట్లో యథావిధిగా పూజ అనేది ఎలా చేసుకుంటారో అలాగే చక్కగా పూజ అనేది చేసుకుని వారాహి అమ్మవారిని మనస్సులో తలుచుకుంటూ అమ్మ మీద నమ్మకం ఉంచి ఆ తల్లి మనకి ఇవ్వవలసిన మనకు రావలసిన ధనాన్ని మన దగ్గరికి చేరుస్తుంది అని పూర్తి విశ్వాసంతో అమ్మవారికి దానిమ్మ పళ్ళని కానీ ఎర్రని పుష్పాలతో కానీ ఇట్లా అలంకరించుకొని పూజ అనేది చేసుకోండి. ఒకవేళ పటము మన ఇంట్లో ప్రతిమ లేదు అనుకున్న వాళ్ళు ఒక దీపాన్ని వెలిగించి దీపంలోనే అమ్మవారిని భావిస్తూ మీ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించండి. అలా పూజ చేసుకున్న తర్వాత అక్కడే కూర్చొని ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఆ పేపర్ పైన మీరు రాయవలసిన అంకెలు ఏమిటనేటువంటివి నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. వాటిని ఖచ్చితంగా మూడు లైన్లుగా, మూడు అంకెలు అంటే మూడు లైన్లుగా రాయవలసి ఉంటుందన్నమాట.
దీనిలో మీరు ఎలాంటి సందేహము లేదండి. చక్కగా బాక్స్ అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చినట్లుగా బాక్స్ లాగా గీసుకోండి. ముందుగా గీసిన తరువాతనే మీరు ఈ సంఖ్యలు అనేది రాయండి. ఈ యొక్క నెంబర్లు అనేవి కుబేరునికి సంకేతం అండి. ఆ కుబేరుడు ధనాన్ని మన దగ్గరకు ఆకర్షించేలాగా చేయటం కోసమైతే ఈ యొక్క యంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. మన ఇంటికి ఎలాంటి దిష్టి దోషాలున్నా పోవడం కోసం యంత్రాన్ని ఎలా కడుతూ ఉంటామో ఇత్తడి, రాగి వాటి మీద, ఇది కూడా ధనాన్ని ఆకర్షింపచేసేటువంటి యంత్రం అన్నమాట. కాబట్టి ఈ యొక్క కుబేర ధన యంత్రాన్ని మీరు రాసుకోవచ్చు. రాయ రాయటం వలన మన ధనం అనేది వచ్చి చేరుతుందన్నమాట. అయితే మీరు చక్కగా క్లియర్గా నేను స్క్రీన్ మీద ఇచ్చిన విధంగానే నెంబర్స్ అనేది రాసుకోండి. మీకు ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తాను చూడండి. ఇరవై ఏడు ఇరవై ఇరవై ఐదు ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై ఆరు ఇరవై మూడు ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి, ఈ విధంగా పదకొండు సార్లు రాయవలసి ఉంటుందన్నమాట. దీని కిందనే అంటే ఆ యంత్రం రాసిన దాని కిందనే ధమ్ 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 అనేటువంటి కుబేర మంత్రాన్ని కూడా మీరు పదకొండు సార్లు జపించండి. పదకొండు సార్లు రాయాలి, పదకొండు సార్లు జపించాలి. అప్పుడే మీకు ఇవ్వవలసిన ధనము కానీ, మీకు రావలసిన ధనము కానీ, ఎక్కడైనా ఆగిపోయి ఉన్నటువంటి ధనము కానీ మీ వద్దకు వచ్చి చేరుతుందనమాట. కాబట్టి ఎవరైతే నమ్మకం ఉంచి చేస్తారో వారికి ఖచ్చితంగా వారికి రావలసిన ధనం అనేది వాళ్ళ వద్దకు వచ్చి చేరుతుంది. దీనిలో ఎలాంటి నిస్సందేహము లేదండి. ఇది యథార్థంగా జరిగినటువంటి ఒక సంఘటన. కాబట్టి మీకు కూడా ఇలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు మీకు తెలిసిన వాళ్ళకి వచ్చినా కూడా ఖచ్చితంగా తెలియచేయండి. మన వల్ల మనం చేయగలిగినంత మంచి చేయటం వలన ఆ తల్లి మనకంతకన్నా ఎక్కువ మేలునే కలగచేస్తుంది. ఇప్పుడైతే మీ అందరికీ కూడా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. కేవలం పదకొండు సార్లు రాసి పదకొండు సార్లు జపించటం వలన వారికైతే మాత్రం ఈ ధనం అనేది ఉదయం పూట చేశారు, సాయంత్రం లోపుగా ఈ ధనం అనేది వాళ్ళకి వచ్చి చేరిందనమాట. అమ్మ మీద నమ్మకం ఉంటే ఖచ్చితంగా లైక్.